ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. July nineteen twenty Hyderabad కొండాపూర్లో appointments అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా Horoscope అనాలిసిస్ కావాలనుకున్న వారు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు. సరే, మరి ఈరోజు నా టాపిక్ ఏంటంటే, చాలామంది తెలుసో తెలియకో పాములని, బల్లులని, తొండలని, ఊసరబిల్లులని వీటిని చంపుతూ ఉంటారు. నలికిరులని, అంటే ఈ సరీసృపాల జాతి ఏదైతే ఉందో ఈ రెప్టైల్స్, వీటిని చంపుతూ ఉంటారు అనమాట. సారీ ఫర్ that, ఎందుకంటే నాకు పెద్ద జువాలజీ టాపిక్స్, మరి రెప్టైల్స్లో ఇవి కొన్ని వస్తాయో లేదో నాకు తెలియదు. కానీ నేను చెప్పిన ఈ కేటగిరీ జీవుల్ని చంపినప్పుడు మనకు Sarpa dosham లేదా Nahadosham అనేది వస్తూ ఉంటుంది. కొంతమంది భూములు చదును చేసేటప్పుడు కొన్ని రకాల పాములు వస్తాయి. ఆ పాములు కరిచే ప్రయత్నం చేసినప్పుడు ఏదో కొన్ని పెరుసు పునుగులాటలో కొన్ని చనిపోతూ ఉంటాయి, కొన్ని ఓనర్ చంపాల్సి వస్తుంది, కొంతమంది పని కట్టుకొని చంపేస్తుంటారు, కొంతమంది బల్లులకి ఇంట్లో హిట్టు కొట్టి చంపేస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా ఆ జాతికి ద్రోహం చేస్తే అదే చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. మరి వీళ్ళందరికీ ఏంటండి పరిహారాలు అంటే సింపుల్ పరిహారం చెప్తాను చూడండి. నంబర్ వన్ పరిహారం ఏంటి అంటే, ఇమ్మీడియట్గా రాహు Rahu ketu శాంతి చేయించుకోవడం ఒక పరిహారం. రెండవ అతి సులభమైన పరిహారం ఏంటి అంటే, మీరు మీ ఇంటికి ఒక బ్రాహ్మణుణ్ణి ఆహ్వానం చేయాల్సి ఉంటుంది. బ్రాహ్మణుణ్ణి మీ ఇంటికి పిలిచి ఆ రోజు ఆ బ్రాహ్మణుడి చేత ఒక నాగపూజ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ పైన అనిమల్స్లో ఏవి చంపినాను నాగపూజ చేయించుకున్న తర్వాత ఆ బ్రాహ్మణునికి పులగం పులగము పులగాన్నము వీటిని ఆ బ్రాహ్మణునికి మనము ఆ రోజు పెట్టాలన్నమాట. అంటే ఆ బ్రాహ్మణుడు మీ ఇంట్లో వచ్చి ఆ రోజు పులగాన్ని భుజించవలసి ఉంటుంది పూజ అంతా అయిపోయిన తర్వాత. తర్వాత ఆ బ్రాహ్మణుడికి తొమ్మిది లేదా పదకొండు ఇనుము వస్తువులు మీరు దా దానం చేయాలి. అంటే ఇప్పుడు చూడండి, తొమ్మిది వస్తువులు, తొమ్మిది ఐరన్ బోల్ట్లు అనుకోండి, లేదంటే తొమ్మిది ఐరన్ మేకులు, ఇలా ఏమన్నా కానీ తొమ్మిది లేదా పదకొండు ఇనుము వస్తువుల్ని మీరు ఆ బ్రాహ్మణునికి ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటుంది. ఇది very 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 simple remedy. కాబట్టి నాగదోష పరిహారాన్ని చేయించుకోండి. Sri Kalahasti లో కానీ, sri sailam లో కానీ, ఎక్కడైనా కానీ సర్పక్షేత్రాలలో మీరు ఇమ్మీడియట్గా చేయించుకున్న తర్వాత ఒక సద్బ్రాహ్మణుని ఇంటికి పిలిచి పులగమే పెట్టాలి. మీరు వేరేది ఐటెం పెడతాను, అవి ఐటెం పెడతానంటే దాని కథ వేరే ఉంటుంది. పులగమే, శాస్త్రం ఏం చెప్తే అదే ఫాలో అవ్వండి. పులగమే పెట్టాల్సి ఉంటుంది. ఆ పులగము ఆయన భోజనం మీ ఇంట్లో సంతృప్తిగా చేయాలి. అది ఒక బ్రాహ్మణుని పిలిపిస్తారా, ఐదు మంది బ్రాహ్మణుని పిలిపిస్తారా, మీ శక్తి కొద్దీ ఇరవై ఒక్క బ్రాహ్మణుని పిలిపిస్తారా, నూట ఎనిమిది మంది బ్రాహ్మణుని పిలిపిస్తారా అనేది మీ చాయిస్. సద్బ్రాహ్మణ భోజనం అనేది అనేది మీ ఇంట్లో ఖచ్చితంగా జరగాలి. జరిగిన తర్వాత మీరు వారికి ఇనుమును దానం చేయాలి. ఇనుమును దానం చేసే ఒప్పుకున్న ఆ బ్రాహ్మణుని పిలుచుకొని మీరు ఆ రోజు వచ్చి ఈ తతంగం అంతా చేశారనుకోండి, ఖచ్చితంగా మీ జాతకంలో ఉన్న ఆ Sarpa dosham, సర్పాన్ని చంపిన పీడ కానీ, బల్లి, న నలికిరి, ఇంకా ఇందాక నేను చెప్పిన ఆ జాతులకు సంబంధించిన పీడ మొత్తం కూడా విరిగిపోతుందని పరాశర మహర్షుల వారు చెప్పారు. ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా మీరు ఇలా చేసి ఉంటే మీరేం బాధపడకండి, చింతించకండి. అయ్యో నాకు సర్పం ఎలా, మరి మరుజన్మల్లో కూడా Sarpa dosham కొట్టుకొని నేను ఎట్లవుతానో, నా వంశమంతా ఏమవుతుందో అనే బాధపడద్దండి. సింపుల్గా పరాశరుల వారు మన కోసం చెప్పిన ఈ Remidies ని ఫాలో అవ్వండి, మీ జీవితాన్ని అత్యద్భుతంగా మలుచుకోండి. ఓకేనా? సో జై Parashara. Thank you so much.